సింహ చందా డిసెంబర్ థర్టీ ఫస్ట్ కి.
దేనికన్నా? ఏ జనరల్ వినాయక చవితికి చందాలు అడుగుతారు, దసరాకు కూడా అడుగుతారు, ఈ మధ్యన డిసెంబర్ థర్టీ ఫస్ట్ కూడా అడగడం మొదలెట్టేశారా?
అదేంటి అలా మాట్లాడతావు? జనరల్ గా అయితే వీడికి రెండు బీర్లు చాలు, కానీ డిసెంబర్ థర్టీ ఫస్ట్ కి మినిమం ఆరు ఉండాలా. వీడికి బీర్లు పడవు, ఓన్లీ హార్డ్ డే. దీనంతకి అవుట్ డబ్బులు ఉన్నాయి, అందుకే ఈ చందా. మరి నేను రెండు వేల నాలుగులో మందు తాగడం స్టార్ట్ చేశాను. ప్రతి డిసెంబర్ థర్టీ ఫస్ట్ కి మందు మానేస్తానని ప్రామిస్ చేస్తాను, కానీ మానలేకపోతున్నాను. ఇప్పటికి ఇరవై సంవత్సరాల నుంచి ప్రామిస్ చేస్తూనే ఉన్నాను. అన్న కంట్రోల్ చేసుకో అన్న, కంట్రోల్ అన్న. కూల్ కేక్ కొనాలా, మొక్కలకి రాసుకోవాలా, డీజే బుక్ చేయాలా, క్రాకర్స్ పేల్చాలా, దీని అంతటికి ఎంత ఖర్చు అవుతుంది తెలుసా?
సారీ అన్నయ్య, జాతిరత్నాలు సినిమా క్లైమాక్స్ కంటే ఎక్కువ సెంటిమెంట్ చూపించావు. నా వంతు నీకు ఒక రాయల్ స్టాగ్ ఫుల్ వేస్తా, ఓకేనా?